దేశంలో వరుసగా ఎదురవుతున్నటువంటి పరాజయాలతోటి కాంగ్రెస్ పార్టీ భవిష్యత్తు ఏమిటి ప్రజాక్షేత్రంలో అనే ప్రశ్న కేవలం ఆ పార్టీ వాళ్ళనే కాకుండా సామాజికంగా కూడా ఆ పార్టీకి సానుభూతి పరులుగా ఉండేటటువంటి వాళ్ళని, అసలు ప్రధాన ప్రతిపక్షం బలంగా లేకపోతే ప్రజాస్వామ్యం ఏమవుతుంది అనేటటువంటి ఆలోచన పరులను కూడా వేధిస్తోంది. ఇంకోవైపు ట్రంప్ అనేటటువంటి దుందుడుకు స్వభావం కలిగినటువంటి వ్యక్తి అమెరికా అధ్యక్షుడు అవడం వల్ల ప్రపంచంలో ఉండేటటువంటి పరిస్థితులు చిన్నాభిన్నమవుతాయా, లేదంటే అమెరికా భవిష్యత్తు ఎలా ఉంటుంది, ఆయన ఇప్పుడు తీసుకుంటున్నటువంటి నిర్ణయాలతోటి భవిష్యత్తులో అమెరికా ఏకాకి అయిపోతే కనుక కేవలం వ్యాపారం ప్రపంచం మీద ఆధారపడి బతుకుతున్నటువంటి దేశంగానే అమెరికాను కూడా చూడాలి. ఎందుకంటే ఆయుధాలు తయారు చేయడం, టెక్నాలజీని తయారు చేయడం, వాటిని అన్నింటినీ కూడా ప్రపంచానికి అమ్ముకుంటూ బ్రతుకుతున్నటువంటి దేశంగా చూడాలి. ఇప్పుడు అమెరికా అధ్యక్షుడు రకరకాల సుంకాలతోటి వివిధ దేశాల మీద విరుచుకుపడడంతో వాళ్ళ ఆల్టర్నేటివ్ వేస్ వెతుక్కుంటే కనుక అమెరికా భవిష్యత్తు ఏంటి అనేటటువంటి ప్రశ్న కూడా ప్రపంచానికి ఎదురవుతుంది. ప్రపంచానికి ప్రత్యేకించి ఆ దేశానికి ఎదురవుతుంది. కాంగ్రెస్లో కాంగ్రెస్ భవిష్యత్తు అనే ఎలాంటిది అనేటటువంటి ఆందోళన ఆ పార్టీలో ఎంతగా తీవ్రంగా ఉందో, అమెరికా ప్రజల్లో కూడా అమెరికా భవిష్యత్తు ఏంటి అనేటటువంటిది తీవ్రమైనటువంటి వేదనగా కనిపిస్తుంది. ఈ రెండు పోలికలు నిజానికి ఒక సమాధానం అంటే అమెరికాలో పూర్తిగా వ్యాపార ధోరణి కనిపిస్తూ ఉంటుంది. అంటే ఇప్పుడు అధ్యక్షుడు ట్రంప్ వచ్చిన తర్వాత రాజనీతికి కూడా దానిని ఆపాదించి అధ్యక్షుడు అంటే వ్యాపారవేత్త, నువ్వేమిస్తావు నాకేమిస్తావు అనేటటువంటి ప్రశ్నలతోటి, లేదంటే నేనేం చేయాలి నువ్వు నాకెంత ఇస్తావు, ఇలాంటి వ్యాపార ధోరణితోటి వచ్చేసినటువంటి దాన్ని విదేశాంగ విధానంలోని రాజనీతిలోని కూడా ప్రవేశపెట్టాడు ట్రంప్ తప్ప అంతర్గతంగా అది ఎప్పటి నుంచో అమెరికా అనుసరిస్తున్నటువంటి విధానం. అది అక్కడ డబ్బున్న వాళ్ళకే చెల్లుబాటు అవుతూ ఉంటుంది. అంతేకాకుండా ఒకరిని ప్రతి ఒక్కడు మరొకరిని దోచుకునేవాడే అన్నట్లుగా పెట్టుబడిదారులు కింద వర్గాల్ని, ఇంకా కింద వర్గాల్ని వాళ్ళు అలా రకరకాల రూపంలో దోపిడీ అనేటటువంటి పెట్టుబడిదారీ విధానమే ప్రధాన సూత్రంగా అమెరికా రాణిస్తూ ఉంటుంది, ఆర్థికంగా బలపడుతూ ఉంటుంది. ఇది సహజమైనటువంటి సూత్రం. దీంట్లో అమెరికాలో ఉండే నగరాలు అన్ని కుట్లో కూడా ఇది సామాన్యమైనటువంటి సూత్రం. అందువల్ల మన దేశంలో కనిపించేటటువంటి వివిధ రకాలైన సంక్షేమ పథకాలు కానీ, రకరకాలైనటువంటి రాయితీలు, ప్రలోభాలు కానీ అక్కడ అమెరికాలో కనిపించవు. పక్కాగా వ్యాపారం అంటే నీ లాభం ఎంత, నా లాభం ఎంత, ఈ పని చేస్తే ఎంత నష్టం వస్తుంది, ఇలాంటి లెక్కల ద్వారానే నడిచేటటువంటి వ్యవస్థగా అమెరికాని చూడాలి. ఇప్పుడు దీనికి ముగింపు పలుకుతూ న్యూయార్క్ మేయర్గా జోహ్రాన్ మందాని ఎన్నికయ్యాడు. ఎన్నిక అవ్వడమే కాకుండా ఆయన భారతదేశ రాజకీయాలని ప్రాతిపదికగా తీసుకుంటూ ట్రంప్ లాంటి దూకుడు స్వభావం కలిగినటువంటి అధ్యక్షుడు ఉన్న నేపథ్యంలో అతనికి చెక్ పెట్టాలంటే న్యూయార్క్ మేయర్గా ఎన్నిక కావడానికి ఏ విధానాన్ని, పాలసీని తీసుకుంటూ ఎన్నికల ప్రచారాన్ని రూపొందించుకోవాలనే విషయంలో జోహ్రాన్ మందాని భారతదేశం మోడల్ని ఇంప్లిమెంట్ చేశాడు అని విశ్లేషణలు వెలువడుతున్నాయి. ప్రధానంగా ఆ జోహ్రాన్ మందాని అనుసరించినటువంటి కాంగ్రెస్ పార్టీ కావచ్చు, భారతదేశంలో ఉండేటటువంటి వివిధ పార్టీలు కావచ్చు, వివిధ రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వం కావచ్చు, ఇవన్నీ ఏ రకమైనటువంటి పాలసీలతో ఓటర్లను ఆకట్టుకుంటున్నాయి అంటే, అంతకుముందు అయితే అమెరికాలో అంతా పెట్టుబడిదారు విధానంతో వాళ్ళంతా కూడా ఉచితాలు, రకరకాలైనటువంటి ప్రలోభాలు ఇవ్వడం అనేటటువంటిది ఆనవాయితీ లేదు ఏ పార్టీలకు. రెండు ప్రధానమైన రిపబ్లికన్ పార్టీ కానీ డెమోక్రటిక్ పార్టీ కానీ. భారతదేశంలో ఓట్లు తెచ్చుకోవడానికి రాజకీయ పార్టీలు ఈ ఎర్రలను వేస్తున్నాయి, దీనిని అమెరికాలో అమలు చేస్తే ఎలా ఉంటుంది అనేటటువంటి ఒక వ్యూహాత్మకమైనటువంటి పందాతోటి అప్పట్లో అంటే ఒక 70 ఏళ్ల క్రితం చూస్తే కనుక నెహ్రూ తన టైంలో తాను సోషలిస్ట్ని అని చెప్పుకోవడంతో పాటు సోషలిస్ట్ విధానాలు అంటే సామ్యవాద విధానాలు, ప్రజలందరూ సమానంగా ఉండాలి, సమానంగా జీవించాలి, సమానమైనటువంటి ఆర్థిక అవకాశాలు పొందాలి, ఇలాంటి సోషలిస్ట్ విధానంతో తాను ఉంటానంటూ నెహ్రూ ఏదైతే ప్రవచించాడో దానిని తన ప్రచారంలో జోహ్రాన్ మందాని ఎన్నికకు ముందు తన ప్రచారంలో పెట్టడమే కాకుండా ఇక్కడ భారతదేశంలో అమలు చేస్తున్నటువంటి ఉచితాలు అంటే నిజానికి ఇటీవల కాలంలో చూసాం మనం ఉచితాలన్నీ కూడా ఉచిత బస్సు అనేటటువంటి దాన్ని ప్రవేశపెట్టడము. అక్కడ మొత్తము న్యూయార్క్ నగరాన్ని చూస్తే కనుక భారతదేశానికి ఒక మోడల్గా చెప్పుకోవాలి. నిజానికి న్యూయార్క్ నగరంలో 85 లక్షల జనాభా ఉంటే దాంట్లో 55 లక్షల వరకు కూడా వివిధ ప్రాంతాల నుంచి, వివిధ దేశాల నుంచి వలస వచ్చినటువంటి వాళ్ళే అక్కడ నివసిస్తున్నటువంటి ప్రాంతము. అందులోని ఇప్పుడు మనకి ఎలాగైతే గ్రామాల నుంచి అంతా కూడా నగరాలకు వచ్చి నివసిస్తున్నారో అలాగా వివిధ దేశాల నుంచి అమెరికాకు వచ్చేవాళ్ళు న్యూయార్క్ అనేటటువంటిది ఉపాధి అవకాశాల మార్గంగా చూస్తూ అక్కడ సెటిల్ అవుతూ ఉంటారు. అయితే ఇక్కడ ఎలాగైతే మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి ప్రజలు నగరాల్లో హీనమైనటువంటి దయనీయమైనటువంటి పరిస్థితిని పొందుతూ ఉంటారు, అద్దెలు కానీ ఇతరత్ర కానీ భరించలేనటువంటి పరిస్థితిని పొందుతూ ఉంటారు. న్యూయార్క్లో కూడా అదే పరిస్థితి వాతావరణము ఉంటుంది. అంటే ఒకవైపు ఏమో రిచ్ పీపుల్, బిలియనీర్లు కనిపిస్తారు, మరోవైపు ఏమో చాలా కడు పేదలు కనిపిస్తూ ఉంటారు న్యూయార్క్ నగరాన్ని పోల్చి చూస్తే కనుక. భారతదేశంలో కూడా అంతే, ఒక 10-15% మంది చాలా సూపర్ రిచ్ కనిపిస్తారు, మిగిలిన 85% మంది పేదలు కానీ అంటే మధ్యతరగతి వర్గాలు, తర్వాత పేదలు కానీ కనిపిస్తుంటారు. న్యూయార్క్ దీనికి ఒక నమూనాగా భారతదేశానికి చెప్పాల్సి ఉంటుంది. అందువల్లనే ఇప్పుడు భారతదేశంలో రాజకీయాలు ఎలా నడుస్తున్నాయి, భారతదేశం మోడల్ ఏంటి అధికారాన్ని కైవసం చేసుకోవడానికి, అది న్యూయార్క్ ఇంప్లిమెంట్ చేయాలనే ధోరణితోటి మరింత అంటే నిజానికి కాంగ్రెస్ పార్టీ అన్ని అస్త్రాలు వాడేసింది. ఇప్పటికి ఎన్నికల్లో గెలవడానికి ఉచితాలు ప్రయోగించారు, అన్ని ప్రయోగించినా కూడా నిజానికి మతాన్ని, హిందుత్వాన్ని ప్రధానమైనటువంటి ఎజెండాగా బీజేపీ వాడుతుందనే ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీ కులాన్ని ముందుకు తీసి కులాలు సామాజిక న్యాయం అంటూ రాహుల్ గాంధీ కులాలని ప్రధానమైనటువంటి అస్త్రం చేయాలంటూ సామాజికంగా వెనుకబడినటువంటి వర్గాలు, ఇతర వర్గాలు 10% మందికి లోబడి ఉంటున్నారు, 10% మందే పెత్తనం చేస్తున్నారు అంటూ నిజానికి సైన్యాన్ని కానీ ఇతరత్ర వివిధ విభాగాలను కానీ ప్రస్తావిస్తూ చేయకూడనట్టు కొన్ని పరిధులు పరిమితులు కూడా దాటుతూ కులాన్ని ఒక ప్రధాన అస్త్రంగా పొలిటికల్ టూల్గా చేసుకోవాలని ఒక ప్రయత్నం చేశాడు. తర్వాత ఉచితాలు ఎలాగూ తెలంగాణలో కావచ్చు, కర్ణాటకలో కావచ్చు అధికారంలో రావడానికి ఉచితాలను కూడా ప్రయోగించారు. కానీ బీహార్లో మాత్రము ఈ ఉచితాల ప్రయోగం అంటే ప్రభుత్వం ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తుంది అని చెప్పిన ప్రభుత్వ ఉద్యోగం ఎక్కడ ఫలించలేదు. ఈ ఉచితాలు 30,000 మహిళలకు వేస్తామన్నా కూడా అక్కడ ఫలించలేదు. ఇక భవిష్యత్తులో ఏ ఎజెండా ఉంటుంది అనేటటువంటి ప్రశ్న కాంగ్రెస్కు ఎదురవుతుంది. ఇప్పుడు మందాని మంత్ర, మందానికి ఇండియాకి సంబంధం ఏంటి? మందాని నెహ్రూని ఎందుకు ప్రస్తావిస్తున్నాడు? తాను డెమోక్రటిక్ సోషలిస్ట్ అని చెప్పడం వల్ల అక్కడ చాలా విస్తృతమైనటువంటి మద్దతు వచ్చింది. మందాని కూడా నిజానికి ఇమిగ్రెంట్ కిందే లెక్క. అతను పుట్టింది వేరు ఉగాండాలో అయితే తర్వాత 7-8 ఏళ్ల వరకు వేరు వేరు చోట్ల దక్షిణాఫ్రికాలో పెరిగాడు, తర్వాత అమెరికా వచ్చాడు. ఇతనికి 2018లోనే శాశ్వతమైనటువంటి సిటిజన్షిప్ వచ్చింది. అంటే 7 ఏళ్ల క్రితం అతను న్యూయార్క్లో శాశ్వతమైనటువంటి సిటిజన్షిప్ పొందాడు, అమెరికా పౌరసత్వాన్ని పొందాడు. అందువల్ల అతను కూడా ప్రవాసుడి కింద లెక్క. భారతదేశానికి మీరా నాయర్ మనకు తెలుసు. మీరా నాయర్ కుమారుడే ఈ జోహ్రాన్ మందాని. ఇతను మహమ్మద్ మందాని అనేటటువంటి ప్రొఫెసర్, అంటే ఉగాండాలో ప్రొఫెసర్గా చేస్తున్నటువంటి ప్రేమించి మీరా నాయర్ పెళ్లి చేసుకున్నారు. ఆ తర్వాత ఇతను పుట్టాడు 91లో. అయితే ఇతనికి భారతదేశం అంటే మీరా నాయర్ తీసిన సినిమాలన్నీ మనకు తెలుసు. మాన్సూన్ వెడ్డింగ్ కావచ్చు, నేమ్ సేక్ కావచ్చు, సలాం బాంబే కావచ్చు, ఇలాంటి సినిమాలు తీశారు మీరా నాయర్. ఈ సినిమాలు తీస్తున్నప్పటి నుంచి ఆయనకి భారతీయ కల్చరు, భారతీయ సినిమాలు చిన్నప్పటి నుంచి తల్లి కూడా తిరుగుతాడు కనుక తల్లి ఏం చేస్తుంది, తల్లితోటి పాటు. అందువల్ల భారతీయ కల్చరు, భారతదేశం యొక్క విధానాలు అన్నీ కూడా సంపూర్ణంగా అవగాహన కలిగినటువంటి వాడు. ఇంతేకాకుండా ఇక్కడ రాజకీయాలు కూడా బాగా తెలుసు. తర్వాత న్యూయార్క్లో ఈ ఫ్యామిలీ సెటిల్ అవ్వడము, తల్లి తండ్రి మహమ్మద్ మందాని, మీరా నాయర్ సెటిల్ అవ్వడము, సో తాను అక్కడే చదువుకోవడం, ఇదంతా జరిగింది. అయితే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ లాగే అక్కడ ఉండేటటువంటి డెమోక్రాట్లు కూడా చాలా దివాళా తీసిన పరిస్థితుల్లో ప్రస్తుతం ఉన్నారు. ఆ పరిస్థితి నుంచి గట్టెక్కించాలంటే కొత్త ఎజెండా, నూతన ఎజెండా, డెమోక్రటిక్ పార్టీ తరఫున పోటీ చేసినటువంటి న్యూయార్క్ మేయర్గా పోటీ చేసినటువంటి ఇతను కొత్త ఎజెండా ఎన్నుకోవాలి. అంటే భారతదేశం ఎజెండాని కూడా ఇంకా రాజకీయ పార్టీల ఎజెండాని కూడా ఇంకా అప్గ్రేడ్ చేసినప్పుడు మాత్రమే ప్రజలను ఆకట్టుకోగలుగుతాం అనేటటువంటి వ్యూహాన్ని రూపొందించుకున్నాడు. అదేంటంటే నిజానికి ఇక్కడ గ్రామాల నుంచి పట్టణాలకు వస్తున్నటువంటి ప్రజలకి ఎదురవుతున్నటువంటి ప్రధాన సమస్య అద్దె ఇళ్ళు. అంటే దాని మీద ఎటువంటి కంట్రోలు ఉండదు. నిజానికి యాక్ట్లు కానీ ఇవేమీ పెద్దగా ఇంప్లిమెంట్ కావు. అందువల్ల రోజు రోజుకి పెరిగిపోతున్నటువంటి జీవన వ్యయంలో వీళ్ళు సంపాదిస్తున్న దాంట్లో 60-70% కూడా ఇంటి అద్దెలకే చెల్లిస్తున్నారు నగరాల్లో జీవించేటటువంటి ప్రజలు, ప్రధానంగా గ్రామాల నుంచి వచ్చిన వాళ్ళు. ఈ 80% వీళ్ళు ఓనర్స్ ఎవరు ఉండరు. 20% మాత్రమే ఇక్కడ నగరాల్లో సొంతంగా ఇళ్ళు కలిగినటువంటి వాళ్ళు ఉంటే 80% అద్దెల్లో ఉంటున్నటువంటి వాళ్ళే ఉంటారు. ఈ పరిస్థితి ఇప్పుడు భారతదేశానికి కూడా ఒక రకంగా లెక్క చెప్పాలంటే 45 నుంచి 50% వరకు పట్టణాలు అంటే భారతదేశ జనాభాలోనే పెరుగుతున్నాయి. ఇంకా ఇక్కడ చూస్తే తెలంగాణ లాంటి ప్రాంతాల్లో, ఇంకా హైదరాబాద్ లాంటి నగరాల్లో ఉండడం వల్ల ఇంకా ఎక్కువగానే కనిపిస్తుంది. అందువల్ల భవిష్యత్ అంతా కూడా నగరాలలో పాపులేషన్ పెరిగేటటువంటి ధోరణి ఉంటుంది తప్ప క్రమక్రమంగా ఒక 20 ఏళ్ళ కాలం చెల్లేటప్పటికీ 30%కే గ్రామాల జనాభా పరిమితమై 70% పైచిలుకు నగరాల్లోనే నివసించేటటువంటి వాతావరణం ఇప్పటికే సగం సగం అవుతున్నటువంటి వాతావరణం. ఈ పరిస్థితుల్లో ప్రధానంగా ప్రజలు ఎదుర్కొన్నటువంటి సమస్య ఉచిత బస్సు లేదా ఉచిత కరెంటు కాదు, ఇంటికి సంబంధించినటువంటి వ్యయం ఏదైతే ఉందో తమ జీవితంలో కనీసం 70% వరకు వీళ్ళు ఈ ఇంటి అద్దెలకే చెల్లించాలి. లేదంటే ఊరికి 50, 100, 70 కిలోమీటర్ల దూరంలో ఉంటూ రోజు ప్రయాణ రూపంలో ఖర్చులు భరించుకోవాలి. ఇది రెండు కూడా అది శ్రమతోటి కూడినటువంటిది, ఇదేమో ఖర్చుతోటి కూడినటువంటిది. రెండు కూడా భారంగానే మధ్యతరగతి లేదంటే దిగువ మధ్యతరగతి నగరాల్లో నివసించాలంటే దారుణమైనటువంటి పరిస్థితి ఎదురవుతుంది. దీనిని ఇంకా ఇక్కడ రాజకీయ పార్టీలు గుర్తించలేదు, కేవలం ఉచితాలు ఇస్తే సరిపోతారు. కానీ మందాని కరెక్ట్గానే గుర్తించాడు. అందువల్ల న్యూయార్క్ నగరంలో ఫ్రీజ్ the rent అంటే రెంట్లు పెరగడానికి వీలు లేదు, ఆ మేరకు చట్టం చేస్తాను అని చెప్పి, అంటే మన దేశంలో చట్టాలు అమల్లో ఉండదు, అమెరికాలో చట్టం చేస్తే దాన్ని ఇంప్లిమెంట్ చేయడం కూడా యంత్రాంగం కూడా చాలా పటిష్టంగా ఉంటుంది. ఫ్రీజ్ the rent అని చేస్తాను అనేటటువంటి దాంతోపాటు ఇప్పుడు ఆయన మొత్తం యూనివర్సల్ ఫ్రీ ట్రాన్స్పోర్టేషన్ అంటే ఉచితంగా నగరంలో ఎవరన్నా సరే బస్సులో తిరగొచ్చు అంటూ ఆయన ఒక హామీ ఇచ్చాడు. దాన్ని ఎలా ఇంప్లిమెంట్ చేస్తారంటే ఆయన ట్యాక్స్ the rich అంటే పెద్దవాళ్ళు డబ్బున్న వాళ్ళకి, అంటే అక్కడ మల్టీ బిలియనీర్స్ చాలా ఎక్కువ మంది అక్కడ న్యూయార్క్లో, అందువల్ల పెద్దవాళ్ళ మీద ట్యాక్స్ వేస్తాను, చిన్నవాళ్ళకి ఈ రకమైనటువంటి ఉచిత సదుపాయాలు కల్పిస్తాను. తర్వాత అక్కడ ఆడ మగ ఉద్యోగాలు చేసుకుంటూ ఉంటారు కనుక డే కేర్ అనేటటువంటిది, పిల్లల డే కేర్ అనేటటువంటిది ఫ్రీగానే ఇంప్లిమెంట్ చేస్తామంటూ ఇలా రకరకాలైనటువంటి కొత్తగా అంటే ఈ విధానాల్ని అమలు చేయడం అనేటటువంటిది కొంచెం అంటే ఫెడరల్ వ్యవస్థ కనుక అక్కడ కూడా కొంచెం కష్టాలు ఉంటాయి. కానీ ఆయన చెప్పినటువంటి మాటలు మాత్రము ఇక్కడ రాహుల్ గాంధీ లాంటి వాళ్ళు, ఎందుకంటే జాతీయ పార్టీ కనుక బట్టి నేషనల్గా ఒక నిర్ణయం తీసుకుని ఇంప్లిమెంట్ చేయడం సాధ్యమయ్యేటటువంటి విషయం. కేవలం మహిళలకు ఉచిత రాయితీలు, 200 యూనిట్లు కరెంటు ఫ్రీలు, గ్యాస్ సిలిండర్లు ఇలాంటి వాటి వల్ల పేదల జీవితాలు బాగుపడడం కానీ మధ్యతరగతి జీవితం జీవన వ్యయాన్ని తప్పించుకోవడం కానీ ఏం సాధ్యం కావట్లేదు. మందాని చూపినటువంటి మార్గం ఏదైతే ఉందో రెంటల్స్ని ఫ్రీ చేస్తాననేటటువంటిది కానీ ఆ మేరకు కేంద్ర స్థాయిలో చట్టం చేయడం, ఇంప్లిమెంటేషన్కి ఒక ప్రత్యేక వ్యవస్థని ఏర్పాటు చేస్తామని కానీ ఇలాంటి కొత్త ఎజెండాని రూపొందించుకున్నప్పుడు మాత్రమే కాంగ్రెస్ గట్టెక్కేటటువంటి అవకాశం ఉంటుంది. లేదా భారతీయ జనతా పార్టీ మతం అంటుంది కనుక మేము కులం అంటాము, కులాల మధ్య చిచ్చు పెట్టడం ద్వారానే అధికారం వస్తామనేది ప్రజలంతా కూడా దాన్ని సీరియస్గా తీసుకోవట్లేదు అనేది ఇటీవల ఎన్నికల్లో వెల్లడైనట్లుగానే చెప్పాల్సి ఉంటుంది. అందువల్ల ఇలాంటి విప్లవాత్మకమైనటువంటి నినాదం తీసుకోవడం అనేది మందానికి చాలా కలిసి వచ్చింది. కాంగ్రెస్ పార్టీ నాయకుడైనటువంటి కాంగ్రెస్ పార్టీ నుంచి భారతదేశానికి ప్రథమ ప్రధాని అయినటువంటి జవహర్లాల్ నెహ్రూని ఆయన చాలా కోట్ చేస్తూ ఉంటారు సామ్యవాద పరంగా. అటువంటి పరిస్థితుల్లో ఆ నెహ్రూ వారసులుగా ఉన్నటువంటి రాహుల్ గాంధీ ఆ విధానాన్ని అందిపుచ్చుకోవడం, జోహ్రాన్ మందాని ఏ స్ట్రాటజీతో ముందుకెళ్ళాడు, విస్తృత సంఖ్యలో ప్రజల్ని ఎలా ఆకట్టుకున్నాడు, దానికి ప్రధానంగా నగరాలు పట్టణాల్లో ఉండేటటువంటి రెంట్లని ఫ్రీ చేయడం, ఒక స్థాయికి పరిమితం చేయడం అనేటటువంటిది అవసరం. ఎందుకంటే రేపు భవిష్యత్తులో నగరాల్లోనే పునర్విభజన జరిగిన తర్వాత నగరాల్లోనే ఎక్కువ అసెంబ్లీ స్థానాలు కానీ పార్లమెంట్ స్థానాలు కానీ ఉండే అవకాశం ఉంటుంది. భవిష్యత్ అంతా కూడా నగరాలు పట్టణాల మీదే క్రమక్రమంగా పెరుగుతూ పోతూ ఉంటాయి కనుక ఇక్కడ వచ్చేటటువంటి ప్రజలకి ఆ జీవన వ్యయం పెరగకుండా కంట్రోల్ చేసేటటువంటి విధానం తీసుకుంటే కనుక కాంగ్రెస్ పార్టీ ప్రజా జీవితంలోనే ఒక విప్లవాన్ని సృష్టించినట్లు అవుతుంది. ఆ మేరకు ప్రయోజనం కూడా పొందుతుంది. ఎందుకంటే ఈ నిర్ణయాన్ని జోహ్రాన్ మందాని న్యూయార్క్లో ప్రకటించి అక్కడ సక్సెస్ అయ్యాడు. ఎందుకంటే అక్కడ ఉండేటటువంటి ప్రజలు రెంట్ పరంగా, అంటే అమెరికాలో న్యూయార్క్ నగరం అనేది ఒక కాస్ట్లీయెస్ట్ సిటీ. నిజానికి న్యూయార్క్ ఆర్థిక వ్యవస్థను తీసుకుంటే కనుక మన ఆర్థిక వ్యవస్థ అంటే మొత్తం భారతదేశం యొక్క ఆర్థిక వ్యవస్థ అంటే $4 ట్రిలియన్, 4 లక్షల కోట్ల డాలర్లు మన ఆర్థిక వ్యవస్థ. అంటే మొత్తం అంటే మన భారతదేశంలో ఉండేటటువంటి స్థూల జాతీయోత్పత్తి మొత్తం అంతా కలిపిన ఏడాదికి 4 లక్షల కోట్ల డాలర్ల ఆర్థిక వ్యవస్థ. ఒక్క న్యూయార్క్ నగరమే 2.6 లక్షల కోట్ల ఆర్థిక వ్యవస్థ. అంటే ఎంత వ్యత్యాసం అంటే దాదాపు భారతదేశం లాంటి పెద్ద దేశంలో ఉండేటటువంటి మొత్తం ఆర్థిక వ్యవస్థలో సగానికి పైగా ఆర్థిక వ్యవస్థ ఒక్క నగరంలోనే ఉంటుంది. అంటే అంతటి సంపన్నమైన అంతటి రిచ్ మంది ఉన్న జనాభా మాత్రం 85 లక్షలు. 85 లక్షలు అంటే ఇంచుమించు మన హైదరాబాద్ నగరం అంతా. హైదరాబాద్ నగరం అంతా ఉన్నటువంటి న్యూయార్క్ భారతదేశం మొత్తంలో ఉండేటటువంటి సగం కంటే కూడా ప్రొడక్టివిటీ కానీ ఉత్పత్తి కానీ మొత్తం వనరుల పరంగా కానీ ఉందంటే ఎంత రిచ్గా కనిపిస్తుందో చూడాలి. అందులోని అక్కడ ఉండేటటువంటి సెటిలర్స్ అయినటువంటి బ్లాక్స్ కానీ అక్కడ దాదాపు 22% ఉంటారు. అదే రకంగా 9% వరకు కూడా ముస్లిం మైనారిటీస్ ఉంటారు. ఈ రెండు వర్గాలు కలిసి కూడా ఒక రకంగా ఈక్వేషన్ జరుగుతూ ఉంటుంది. ఈ మొత్తం నేపథ్యాన్ని దృష్టిలో పెట్టుకుంటే ఈయన ముస్లిం వర్గం నుంచి ఉండటంతో పాటు బ్లాక్స్ ఈయన సపోర్ట్ చేయడము అది ఒక కోణం అయితే, బ్లాక్స్ కానీ ముస్లిమ్స్ కానీ ఎక్కువ మంది జీవన వ్యయాన్ని భరించలేక చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. చాలా కడుహీనమైన పరిస్థితి న్యూయార్క్లో గడుపుతూ ఉంటారు. ఈ వాతావరణం మొత్తాన్ని దృష్టిలో పెట్టుకుని ఆయన ఆల్టర్నేటివ్ పొలిటికల్ ఎజెండాతోటి freeze the rent, tax the rich ఈ రెండింటిని తీసుకుంటూ సక్సెస్ సాధించగలిగాడు. అయితే నిజానికి తాను పేద మధ్యతరగతి వర్గాన్ని అంటూ ఆయన బాగా ఎస్టాబ్లిష్ చేసుకోగలిగాడు. రాహుల్ గాంధీకి ఎదురవుతున్నటువంటి ప్రధాన సమస్య ఇప్పుడు అదే. నిజానికి కాంగ్రెస్ వారసత్వం రావడంతో పాటు నెహ్రూ, ఇందిరా వీళ్ళంతా ఒక రిచ్ బ్యాక్గ్రౌండ్ నుంచి రావడంతో సామాన్యుడు, మధ్యతరగతి వాళ్ళు ఎవరు కూడా రాహుల్ గాంధీని కంపేర్ చేసుకోవడం కానీ తమవాడు అనుకోవడం కానీ జరగడం లేదు. ఎందుకంటే ఆయన ఐడెంటిటీయే ఒక రాజరికం ఐడెంటిటీ. అందుకనే సాధారణంగా బీజేపీ వాళ్ళు షహజాది అంటే యువరాజు, ప్రిన్సు ఇలాగా పోలుస్తూ ఉంటారు. ఈ పరిస్థితి నుంచి ఆయన బయటపడాలంటే మందాని కూడా నిజానికి మధ్యతరగతి వర్గం వాడు ఏం కాదు. మీరా నాయర్ సినిమా దర్శకురాలు, కోట్ల రూపాయలు మనకు తెలుసు భారతదేశంలో సినిమా నిర్మాణము, దర్శకులకి ఏ స్థాయిలో రెమ్యునరేషన్లు వస్తాయి ఇవన్నీ. మరోవైపు మహమ్మద్ మందాని కూడా అంటే వీళ్ళ తండ్రి కూడా కొలంబియా యూనివర్సిటీలో ప్రొఫెసర్, అంటే యూనివర్సిటీ ప్రొఫెసర్కి భారీ వేతనాలు ఉంటాయి ఎక్కడ కూడా. ఇతను కూడా రిచ్ ఓన్ హౌస్, తర్వాత ఇతను చదువుకున్నటువంటి స్కూలు, తర్వాత బ్రాంక్స్ స్కూల్ కానీ బాయ్డన్ కాలేజ్ కానీ వీటన్నిటిని చూసినా ఏడాదికి దాదాపు $1,00,000 వరకు చెల్లించేటటువంటి స్కూల్స్లో ఈయన చదివాడు. అంటే 85 లక్షల రూపాయలు ఏడాదికి చెల్లించి అతను చదివించారు. అంటే అది రిచ్ కింద లెక్క. కానీ ఆ రిచ్ అనేటటువంటి ఫోకస్ కనిపించకుండా తాను ఒక ఎజెండాను తీసుకుంటూ సామ్యవాద సోషలిస్ట్ డెమోక్రటిక్ అంటూ మధ్యతరగతి పేద ప్రజలకు చెందిన వాడిని తాను కూడా అంటూ ఈ మూలాలు ఏవైతే ఉన్నాయో దర్శకురాలైనటువంటి తన తల్లి గురించి కానీ, ప్రొఫెసర్ అయినటువంటి తన తండ్రి గురించి కానీ వాళ్ళ అసెస్మెంట్ చేసుకోకుండా ప్రజలు వాళ్ళతో సామీప్యత పెంచుకోగలిగారు. ప్రధానంగా మన భారతదేశంలో నరేంద్ర మోడీ చాయ్ వాలా అంటూ నేను మీ వాడిని, మీ స్థాయికి చెందిన వాడిని అంటూ ప్రజలతోటి సామీప్యత లేదా ఐక్యత ఎలా సాధించగలిగారో మందాని కూడా నిజానికి అతను చదువుకున్నటువంటి స్కూలు వీటన్నిటిలోని దృష్ట్యా చూస్తే కనుక కేవలం బిలియనీర్స్ స్థాయిలో వాళ్ళు మాత్రమే భరించగలిగినటువంటి స్థాయిలో అతని ఎడ్యుకేషన్ స్టాండర్డ్స్ ఉన్నప్పటికీ దాన్ని అంతటినీ కూడా ఇక్కడ ఫోకస్ అవ్వకుండా తాను మధ్యతరగతి సామ్యవాద వర్గానికి చెందినటువంటి వాడిని అంటూ ఎస్టాబ్లిష్ చేసుకుంది. ఇప్పుడు రాహుల్ గాంధీ కూడా ఈ కాంగ్రెస్ వారసత్వము లేదంటే ఇందిరా నెహ్రూ ఈ రాచరికానికి సంబంధించినటువంటి ఆనవాళ్లు వీటన్నింటినీ కూడా చెరుపుకుంటూ క్రమంగా తాను మధ్యతరగతి వర్గానికి చెందినటువంటి వ్యక్తిని అన్నట్లుగా ఎస్టాబ్లిష్ చేసుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉంది. ఎందుకంటే ఎక్కువ భారతదేశంలో ఉండేటటువంటి ప్రజల్లో 70-80% మంది కూడా మిడిల్ క్లాసు లేదంటే బిలో మిడిల్ క్లాసు, తర్వాత పూర్ మాత్రమే ఉంటారు కనుక ఆ ముద్ర అతనికి జోహ్రాన్ మందానికి బాగా కలిసి వచ్చింది. తర్వాత ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి ప్రధాన సమస్య నిజానికి ఉచితాల కంటే కూడా, ఉచితాలు కూడా ఇచ్చాడు ట్రాన్స్పోర్టేషన్ ఫ్రీ అని, కానీ రెంటల్స్ తోటి నగరంలో చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఇక్కడ కూడా నగరాల ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి, పట్టణాల ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి ప్రధాన సమస్య బియ్యము, రూపాయి బియ్యము లేదంటే 200 యూనిట్ల కరెంటు ఇది కాదు. ప్రధానంగా వాళ్ళు ఎదుర్కొంటున్నటువంటి సమస్య విపరీతమైనటువంటి అద్దెలు, వాటిని భరించలేనటువంటి పరిస్థితి, తమకు వస్తున్నటువంటి 10 రూపాయలు 8 రూపాయలు 7 రూపాయలు అద్దెలకు చెల్లించాల్సి రావడము, మిగిలిన దాంతో మాత్రమే సరిపెట్టుకుంటూ పౌష్టికాహారం కానీ సరైనటువంటి జీవన ప్రమాణాలు కానీ లేనటువంటి దుస్థితిని ఎదుర్కొంటున్నారు. ఇప్పుడు ప్రభుత్వం ఇచ్చేటటువంటి ఉచిత రాయితీలు వాళ్ళని ఏమి గట్టున పాడేయలేం. అదే సమయంలో కొంతమంది కొన్ని వర్గాలు మాత్రము అద్దెలతోటి దోపిడీ చేస్తున్నటువంటి వాతావరణం ఉంది. అంటే ఆ దోపిడీని అరికట్టగలిగితే ప్రభుత్వం ఉచితాలు ఇవ్వకపోయినా ప్రజల జీవిత పరిస్థితులన్నీ కూడా మెరుగుగా ఉంటాయి. అందువల్ల జోహ్రాన్ మందానీ సూచిస్తున్నటువంటి మంత్రం ఏదైతే ఉందో దానిని రాహుల్ గాంధీ కాంగ్రెస్ అందిపుచ్చుకుంటే మాత్రమే భవిష్యత్తు ఉంటుంది. లేదంటే ఈ కులాలు సామాజిక న్యాయం, కులాలు లేదంటే రాజ్యాంగ రక్షణ ఇలాంటివి ఏవి కూడా ప్రజల్ని అడ్రస్ చేసేటటువంటి ఇష్యూస్ కాదు. వాటిని ఎవరు కూడా పెద్దగా పట్టించుకునేటటువంటి పరిస్థితి లేదు. అందువల్ల ప్రజలకు దూరమైనటువంటి ఎజెండాతోటి ముందుకెళ్తే కనుక కాంగ్రెస్ భవిష్యత్తు అనేటటువంటిది శూన్యంగానే ఉంటుంది. ఇప్పుడు మందాని అనుసరిస్తున్నటువంటి చేసినటువంటి సూచనల్ని రాహుల్ గాంధీ కాంగ్రెస్ పార్టీ ఎంతవరకు, ఎందుకంటే ఆయన ప్రతి సందర్భంలో నెహ్రూ అన్నాడు కనుక నెహ్రూ అన్నటువంటి అని సక్సెస్ అయినటువంటి న్యూయార్క్ మేయర్ చూపినటువంటి బాటని రాహుల్ గాంధీ, నెహ్రూకి స్వయంగా మునిమనవడైనటువంటి రాహుల్ గాంధీ అనుసరిస్తాడా లేదా అనేది మనం వేచి చూడాలి.